హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం 2024 జనవరి 1వ తేదీన పంపిణీ చేయవలసిన 3000 రూపాయల పెన్షన్ను జనవరి 4వ తేదీకి వాయిదా వేసినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా జిల్లాల వారీగా ఈ యొక్క పేమెంట్ అనేది ఉంటుందని, మీకు సంబంధించి మీ యొక్క మండలం లేదా మీ యొక్క జిల్లా పరిధిలో ఏ తేదీన జరుగుతుందనే దానికి సంబంధించి ఇప్పుడు మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ కూడా ఈ రోజున కొంతమందికి సంబంధించి విడుదల చేయలేదని కూడా సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు తాజాగా వచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే జనవరి 3వ తేదీన కాకినాడలో ముఖ్యమంత్రి గారి సభ జరగబోతున్నట్లు, ఈ యొక్క సభలో భాగంగా 3000 రూపాయల పెన్షన్ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే కాకినాడలో 3వ తేదీన ఈ యొక్క పథకానికి సంబంధించి 3000 రూపాయల పెన్షన్ పంపిణీకి సంబంధించి ముఖ్యమంత్రి గారి సభ అనేది జరిగి ఈ యొక్క పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది కొంతమంది లబ్ధిదారులకు పంపిణీ అనేది చేసిన తర్వాత 4వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ సంబంధించి యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేసేదానికి అవకాశం ఉంది, లేదా అదే రోజున కూడా పంపిణీ చేసేదానికి అవకాశం అనేది ఉంది. అయితే తాజాగా మరొక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది జనవరి 2వ తారీఖున సంబంధిత గ్రామ అలాగే వార్డు సచివాలయాల ఖాతాలో జమ చేయబోతున్నట్లు, దీనికి సంబంధించి పంచాయతీ కార్యదర్శులు అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్లకు సంబంధించిన అప్డేట్ వచ్చినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే మనకు ysr pension kanuka పథకానికి సంబంధించిన డబ్బులు అనేది జనవరి 2వ తేదీన సచివాలయాలకు సంబంధించిన ఖాతాలు అనేది జమ అనేది అవడం జరుగుతుంది. ఆ తర్వాత అంటే జనవరి 3వ తేదీన ముఖ్యమంత్రి గారికి సంబంధించిన సభ అనేది జరుగుతుంది. ఆ సభ అనేది జరిగిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 4వ తేదీ నుంచి పెన్షన్ల కార్యక్రమం అనేది జరిగేదానికి అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మరొక అప్డేట్ ఏమిటంటే మీకు సంబంధించిన మండల కార్యాలయంలో కానీ లేదా గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో మీకంటూ ఒక తేదీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ తేదీలో తప్పనిసరిగా ఎవరైతే ప్రజాప్రతినిధులు అలాగే గ్రామ అలాగే వార్డు సచివాలయంలో సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా పెన్షన్ కార్డులు పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించిన డబ్బులు కూడా మీకైతే అందజేయడం జరుగుతుంది. మీకు సంబంధించి ఏ తేదీన యొక్క డబ్బులు అనేది పంపిణీ చేస్తారో అనే దానికి సంబంధించి వాలంటీర్లు ఈ రోజు లేదా రేపు సాయంత్రం లోపల మీకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా 4వ తేదీ నుంచి పెన్షన్ల పంపిణీ అనేది జరిగేదానికి అవకాశం ఉన్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఇది మాత్రం అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి అఫీషియల్ గా ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ఈ రోజు చాలా మందికి సంబంధించిన గ్రామ అలాగే వార్డు సచివాలయాలు ఇంకా పేమెంట్ పడలేదని, 4వ తేదీ నుంచి మాత్రం పెన్షన్ల పంపిణీ జరిగేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది.